telangana బడ్జెట్ లో ఉద్యోగులకు తీరని అన్యాయం. అవును, telangana బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి తీరని అన్యాయం అయితే జరిగింది. ఏకంగా 3 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరి సపరేట్గా ఏమైనా కేటాయింపులు ఉంటాయంటే ఎక్కడా కూడా అయితే లేవన్నమాట. ఎక్కడా కూడా ఈ కేటాయింపులు అయితే చేయలేదు. సో ఇలా చేయకపోవడం కూడా కొంతవరకు telangana ఉద్యోగులకు సంబంధించి సో బాధనే అనిపించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. telangana ఉద్యోగులకు సంబంధించి బడ్జెట్లో కొంతవరకు చేదు అనుభవాలు ఎదురైనాయని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వం గమనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు, పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా లేదా వారి సంక్షేమానికి సంబంధించి కూడా ఎంతో కొంత నిధులైతే కేటాయిస్తుందని చెప్పేసి అనుకున్నారనమాట. కానీ ఎక్కడా కూడా ప్రత్యేకంగా ఉద్యోగులకు సంబంధించి ఎక్కడా కూడా వారి సంక్షేమానికి సంబంధించి నిధులు అయితే కేటాయించలేదు. ఆయా శాఖల్లోని మిళితమయ్యే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారన్నమాట. రంగాలకి ఆయా శాఖల్లో ఉన్న ఉద్యోగులకు ఆయా శాఖలో ఉన్న బడ్జెట్నే కేటాయింపులు అయితే చేయడం జరుగుతుందని చెప్పారు. అంతే తప్ప ప్రత్యేకంగా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఎక్కడా కూడా నిధులు అయితే కేటాయించకపోవడంతో సో తీవ్ర నిరాశలో ఉద్యోగ పెన్షన్లు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు బడ్జెట్లోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.